యాభై ఏడేళ్ళకే రిటైర్డ్ అయిపోయారు.
అంటే అట్లానే అంటే తక్కువ వయసులో తండ్రి చనిపోవటం, రాజకీయాల్లోకి రావటం, పరిగెడుతూ పరిగెడుతూ ఎక్కువ కాలం పరిగెత్తేసాం. ఇంకా సుదీర్ఘకాలం అయింది. రెండు ఊరికి అంటే ఎంత చేసినా ఇంకా మిగిలి ఉంటాయి. నా వరకు రాజకీయ పరంగా ఈ ఊరికి చేయగలిగినంత మ్యాక్సిమం మంచి ల్యాండ్ మార్క్స్ క్రియేట్ చేయగలిగాం. పేదవాళ్ళకి ఇరవై తొమ్మిది వేల ఇళ్ల స్థలాలు, మెడికల్ కాలేజీ నిర్మాణం చేశాం. గతంలో ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు యూనివర్సిటీ తీసుకొచ్చాను ఇక్కడికి, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాను, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాను. పోర్టు నిర్మాణం ఎప్పటి నుంచో మా ఊరికి ఒక కళ, బందరు ప్రజలు, కృష్ణా జిల్లా వాసులందరూ బందర్లో పోర్టు నిర్మాణం చేయాలనేటువంటి ఆకాంక్షతో ఉండేవాళ్ళు. ఇట్లా అనేక బందరు అంటే మంచిళ్ళు చాలా ఊరంతా ట్యాంకర్లతో మంచిళ్ళు వెళ్ళాయి. అట్లాంటిది అసలు మున్సిపల్ ట్యాంకర్తో మంచిళ్ళు లేకుండా, సమృద్ధిగా దాహం కేక్ అనేది మచిలీపట్నంలో లేకుండా, ఎంత నడి వేసవిలో కూడా మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా సమృద్ధిగా తయారు చేయటం, ఇట్లా ప్రతిదీ అంటే చాలా వరకు మంచి మైలురాళ్ళు ఉన్నాయి. చాలు తృప్తిగా దిగుదామని చెప్పినటువంటి కోరిక.
బోరు కొట్టిందా? ఇంట్లో కొడుకు ఒత్తిడి ఎక్కువైందా?
అసలు కొడుకు సంబంధం లేదండి ఇంట్లో, అంటే
ఆయనకి పెళ్లి కూడా కాలేదు, చదువుకుంటా ఉన్నాడు, ఈ మధ్య చదువు అయిపోయి
అదే అసలు కొడుకు అదే నా కొడుకు సంబంధం లేదు. చాలికంటే ఇన్నేళ్ళు పరిగెత్తాం పరిగెత్తాం, కొన్నాళ్ళన్నా నా కోసం బతుకుదాం, ఒక పదేళ్ళు ఇంకా ఎక్కువగా ఎంత బతుకుతాం, మా అయితే డెబ్బై ఏళ్ళు లేదా అరవై ఏడు ఏళ్ళు, అరవై ఐదు డెబ్బై ఏళ్ళు మంచి అంటే పోయినా పోవచ్చు, మనకు తెలియదు దేవుడు ఎట్ట తీసుకెళ్తాడు. అమెరికా వెళ్ళాల్సినోడు కరోనాతో ఆగటం, ఆగి తండ్రి అంటే నేను రిటైర్ అవుతున్నాననే నిర్ణయాన్ని విన్న తర్వాత మీరు రిటైర్ అయిపోతున్నారు కాబట్టి నేను వచ్చేస్తాను, నేను దిగుతాను అని చెప్పండి.
అంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెడుతున్నారా?
అట్లా అని లేదు, ఉంటే చెప్తే తప్పేంటి, ఎస్ నా కొడుకుని దింపానంటే ఏమవుద్దండి, నేను నాకే భయం ఏంటి అసలు నాకు.
అంటే అంటే వారసత్వం ఇప్పుడు మీ మీ నాన్నగారు మీ నాన్నగారి తర్వాత అనుకోకుండా మీరు వచ్చారు, మీరు మీరు అనుకోకుండా వచ్చారు, మూడో తరం మీ అబ్బాయి.
మా నాన్నగారు చనిపోయాక పార్టీ నాకు అవకాశం ఇచ్చింది, వచ్చాను.
అంటే కంటిన్యూటీ ఉండడం కోసం పార్టీ మంచి జోష్ మీద ఉందని మీరు అంతా కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మళ్ళీ why not one seventy five అంటున్నప్పుడు ఇప్పుడే మనోడిని దాంట్లో ఇన్వాల్వ్ చేసేస్తే ఆ గెలుపు ప్రవాహంలో
అట్లేం లేదు, అలా ఏం ఉండదండి. అట్లే రాజు ఇప్పుడు అగ్రే ఒకవేళ గెలుపు జగన్ గెలుపు ప్రవాహంలో వెళ్ళిపోయినా వన్ టైం అయిపోద్ది.
ఓకే.
ప్రజల మన్నల్ని పొందకపోతే, అంటే ప్రజాసేవ అనేది ఒక ఆకాంక్షగా బలమైనటువంటి తపనగా లేకపోతే ఎవడు కొడుకైనా మిగిలేదేం లేదు రాజకీయాల్లో. వచ్చాడు పరీక్షించుకుంటాను అని సీటు జగన్ గారు నా కొడుకని సీట్ ఇస్తారని నువ్వు అనుకోబాకంటే పరీక్షించుకుంటాను, నీతో ఎవడెవడో ఉంటారు, ఎవరెవరో బదులు నేను కూడా ట్రై చేసుకుంటాను, అవకాశం ఇస్తే నుంచుంటాను, లేకపోతే లేదని.
తొంభై మందిని మార్చారు, దాదాపు నలభై మంది సిట్టింగులు తీసి పక్కన పెట్టేసేసారు సీటే లేదని. మీకేమో ప్రమోషన్ మీరు అడిగినట్టుగా కోరుకున్నట్టుగా మీ కొడుక్కి సీట్ ఇచ్చేసారు. అంటే ఎక్స్పె ఎక్సెప్షన్ ఏమైనా ఉందా మీకు ప్రత్యేకత?
లే లేదు అసలు ప్రజల్లో మంచి పేరు లేకపోతే అసలు పొరపాటును కూడా కొడుకు కాదు, నాని కొడుకు కాదు, ఎవరి కొడుకు లేదు, ఎవరి కొడుకైనా అసలు సమస్య లేదు, అసలు నిర్మోహం.
అంతేనా? మొహమాటం.